Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఇరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది మార్కెట్ మొత్తానికి. నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఇవి సూపర్ టాప్లు. క్వాలిటీలు బాగున్నా కూడా ఇవి నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు నెంబర్ వన్ ఐటాలు అయితే పడుతున్నాయి. ఎక్కువ యావరేజ్ రేట్లు చూసుకున్నా కూడా ఇరవై ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూరు రూపాయల వరకు అయితే పడుతున్నాయి మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నూట ముప్పై, నూట నలభై రూపాయలు టాప్ రేట్లు. ఇక్కడ సేమ్ కొంచెం క్వాలిటీలు ఉంటే తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై ఇట్లా పడుతున్నాయి. ఒక మీడియాలు, సెకండ్ క్వాలిటీలు అన్నీ నలభై, యాభై, అరవై, డెబ్బై ఇట్లా అయితే వేలంపాట్లు అయితే పడుతున్నాయి. ఈ రెండు మార్కెట్లు పెద్ద తేడా ఏం లేదు. ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి ఇంచుమించుగా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.